చాలా బాగుంది. రెండు వేల సంవత్సరాల క్రితం ఈ మూడు స్తూపాల కన్నా ఇది పెద్ద స్తూపం అండి. ఇదే మొత్తం బౌద్ధ భిక్షులు అందరూ కూర్చొని సమావేశం అండి. ఈ ఇటుకలు చూస్తే మీకు అడుగున్నారా? ఇప్పుడు చూసినట్టయితే ఇదే లేటెస్ట్గా కట్టినట్టు ఉంది కానీ ఎప్పుడో కట్టినట్టు లేదు ఇది.
తవ్వకాలు దొరికాయి. ఇరవై అంగుళాలు, పద్దెనిమిది అంగుళాలు, ఇరవై రెండు.
స్నానానికి అవనియండి, వాడుకలకి అవనియండి, వర్షపు నీరుని
తొట్లకొండ వచ్చామనేసి
ఇక్కడే కూర్చొని భోజనం చేయడం అనమాట. రోడ్డు అయితే సూపర్గా ఉంది చూడడానికి.
ఒక పక్క ఆకలి అంటాం, మళ్ళీ ఇలాగే అంటాం. అప్పుడుది అప్పుడుదే.
ఆహా, ఇక్కడ ఎలా ఇలాగ ఉంటుంది అనుకోలేదు అప్పుడు. ఎంత ఇక్కడ ఉంది, ఇదేం లేదు అప్పుడు.
ఇది బాగుంటా, నాకు ఐడియా ఉంది కదా.
రాతి నీళ్ళ తొట్టెలా ఇదంతా వర్షం నీరుకి స్టాక్ చేసుకొని నీళ్ళు లేనప్పుడు యూజ్ చేసుకోవడానికని ఇవన్నీ అప్పుడులో తవ్వారనమాట. చూడండి, ఎటువంటి పనిముట్లు లేని టైంలో అనమాట. దగ్గర దగ్గర రెండు వేల సంవత్సరాలు అని విన్నాను, అది ఎంతవరకు నిజమో తెలియదు. ఇంకా అక్కడ నీరు ఉంది. ఇలా మెట్లు కట్టారు. మెట్లు కట్టి స్నానానికి అవనియండి, వాడుకలకి అవనియండి, వర్షపు నీరుని ఇందులో స్టోరేజ్ చేసి ఇది యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. అంటే రాతి నేల తొట్లు అంటే మీకు అర్థమై ఉంటుంది. ఇంకా నీ వర్షం నీరుని ఇంకా స్టోరేజ్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది బాగానే. ఉద్దేశిక స్తూపాలంట. ఈ ఉద్దేశ స్తూపాలు అనేవి బుద్ధుని జీవితంలోని సంఘటనలు పూర్వజన్మలకు సూచిగా యాత్రికులు నిర్మించే మొక్కుబడి స్తూపాలను ఉద్దేశిక స్తూపాలు అంటారట. అయితే మీరు ఇప్పుడు చూసినట్టయితే ఇదే లేటెస్ట్గా కట్టినట్టు ఉంది కానీ ఎప్పుడో కట్టినట్టు లేదు ఇది.
కానీ ఇది పూర్వకాలం స్తూపాలు అనేసి అంటున్నారు, చూసినట్టయితే అలా కనబడలేదు. ఆ రోజుల్లో ఎంత బాగా చెక్కారంటే కష్టమే. ఈ మూడు స్తూపాల కన్నానే ఇది పెద్ద స్తూపం అండి. ఇక్కడే అన్నీ చేసేవారు కదా, అదే యోగా జ్ఞానాలు ఏ అంటారు కదా, పూజలు అవన్నీ. కాకపోతే ఈ ఇటుకలు అయితే రెండు వేల సంవత్సరాల క్రితం తయారు చేసిన ఇటుకలు ఇవి. అప్పుల్లో కట్టినవి రెండు వేల సంవత్సరాలు. ఎందుకంటే నేను పదిహేను సంవత్సరాల క్రితం వచ్చాను, అప్పుల్లో చెప్పారనమాట. అప్పుల్లో ఎంతలా లేదు డెవలపింగ్, ఇప్పుడు అంతా బాగానే ఉంది. ఇవైతే మరి ఈ మధ్య కట్టారేమో కానీ ఇదైతే మాత్రం రెండు వేల సంవత్సరాల క్రితం కట్టినవి ఇవన్నీ. ఇది చూడండి ఎలాగున్నాయి ఈ ఇటుకలు. చూస్తే మీకు అడుగున్నారా ఎనిమిది అంగుళాలు వెడల్పు ఉన్నాయి అన్నమాట. అడుగున్నారా తొమ్మిది అంగుళాలు వెడల్పు ఉన్నది ఒక్కో ఇటుక. ఏం దళసరి అంటే మూడు అంగుళాలు దళసరి ఉంది. కానీ ఇటుకలు మాత్రం ఖచ్చితంగా ఉన్నాయండి. ఇప్పుడు ఇటుకలు అయితే అటు ఇటు వంకర తిరిగిపోయి ఉంటాయి, కానీ ఇటుకలు అయితే అలా కాదు, బాగానే ఉన్నాయి. ఏడు ఎనిమిది తొమ్మిది పది చాలా ఉన్నాయి, ఇంకా అటేపు ఉన్నాయి. బౌద్ధులు జ్ఞానం చేసుకోవడానికి అనమాట. ఎవరి రూము వాళ్ళది అనుకుంటా, మరి నాకైతే ఖచ్చితంగా తెలీదు. ప్రధాన బౌద్ధ భిక్షగది. చాలా బాగుంది. రెండు వేల సంవత్సరాల క్రితం మరి ఇక్కడ ఎవరు ఎలా ఉండేవారు అంటే బౌద్ధ భిక్షకులే. ఎవరెవరిని ఇక్కడికి రానిచ్చేవారు, ఎవరెవరు ఏం చేసేవారు అనేది చరిత్ర చెప్తుంది, మనకైతే తెలియదు. గజ పుస్తకార చైత్య గృహం అట. ఆ పదాలు మీకే తెలియాలి, సంస్కృతం పదాలు అనుకుంటా. అయినా ఆయన చాలా ఉన్నాయి. ఇవి అక్కడ ఫస్ట్ చెప్పాను కదా అటువంటివి ఇవి అన్నీ. ఆ ఫస్ట్ చూపించాను కదా అవి ఇవి. ఇక్కడ గైడ్ ఉన్నాడేంటి? గైడ్ ఎంత తీసుకుంటాడేంటి?
మీరు అభిమానితో ఇస్తారు సార్. అక్కడ రాశారు ఒక ఫ్యామిలీ చెప్పించుకుని రెండు వందలని. నేనైతే వంద ఇచ్చినా తీసుకుంటాను, యాభై ఇచ్చినా తీసుకుంటాను.
అదా, ఆహా మీరేనా?
సెక్యూరిటీ అండ్ గైడ్ కదా, చిన్న శాలరీ ఉంటుంది కదా.
ఫ్యామిలీకి అయితే రెండు వందలు ఎంత ఇస్తే అంత తీసుకుంటారు.
ఒకరే ఇద్దరు అయితే వంద యాభై ఇస్తారు సార్.
ఆహా,
పెద్ద పెద్ద ఫ్యామిలీ అయితే ఐదు వందలు ఆరు ఇచ్చిన వాళ్ళు కూడా ఉంటారు వాళ్ళ అభిమానంతో.
పిండి
ఆహా, ఈ ఓల్డ్ సైజు బ్రిక్ ఎలాగైతే ఉందో ఆ సైజు బ్రిక్నే ఉపయోగించారు సార్ మళ్ళీ తయారు చేసి. మరి పాత బ్రిక్ అన్నీ మనకు దొరకవు కదా, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అదే బ్రిక్ని తయారు చేశారు.
ఈ పైన ఉన్నది అంతానా?
ఆ సేమ్ సైజ్ బ్రిక్స్ దొరికాయి కదా మనకి.
ఇది ఇది పాతది, ఇది కొత్తది.
ఇది కొత్తది, ఇది పాతది మళ్ళీ. అంటే ఆ సైజు బ్రిక్ తవ్వకాలు దొరికాయి.
టాప్
ఇరవై అంగుళాలు, పద్దెనిమిది అంగుళాలు, ఇరవై రెండు అంగుళాలు, ఇరవై మూడు అంగుళాలు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ దొరికాయి. అదే సైజు బ్రిక్తో మళ్ళీ తయారు చేయాలి కదా మరి, మరి డిఫరెంట్గా బ్రిక్ తయారు చేయకూడదు కదా, అదే బ్రిక్ని తయారు చేసి పెట్టారు.
తయారు చేసి మీదన అలా పెట్టారు పాడవకుండా.
మరి కాదా, మరి మరి బావుతరాలకి ఈ రూపకల్పన ఉంటుందని చూపించాలి కదా. మరి ఎక్కడి నుంచి వస్తాయి ఈ ఇరిగిపోయిన బ్రిక్లన్నీ?
నిజమే లేదు.
మళ్ళీ అదే సైజు రావు కదా. ఐఎస్ఆర్పీలు వాళ్ళు ఏమంటున్నారంటే ముందు ఎలాంటి బ్రిక్ ఉందో అలాంటి బ్రిక్నే యూజ్ చేయండి, ముందు ఏం కట్టడాలు వాడారు అదే లైమ్ సిమెంట్ వాడారు అదే వాడండి అని చెప్తున్నారు, అదే వాడతారు.
ఇప్పుడు అవి అవి స్తూపాలంటే దాని లోపల గుడే ఉంటుంది అందులోన
ఏముండదు సార్, అందులో లోపల ఏం పెడతారంటే గౌతమ్ బుద్ధుని తాలూకు రిలీక్స్ పెడతారు, అస్థికలు పెడతారు.
అస్థికిల్లా.
అవి బంగారపు భరణంలో పెట్టి ఇండియాలో ఐదు వందల స్తూపాల్లో పెట్టారు. అవి చాలా పవిత్రంగా బుద్ధిస్టుల ప్లాట్ఫామ్ చుట్టూ రెండు వందల మంది కూర్చొని ధ్యానం చేసుకుంటారు సార్, మెడిటేషన్ చేసుకుంటారు.
మెడిటేషన్ చేసుకుంటారు.
ఆ ప్లాట్ఫారం ఉంది కదా పైన.
ఇవైతే ఇక్కడ స్తూపాలు చాలా ఉన్నాయి. ఇక మీకు చుట్టుపక్కల చూసుకునేలా ఉంటే ఇవన్నీ స్తూపాలే. స్తూపాలు కాదు, సారీ, లివింగ్ రూమ్స్ అంటే ఒకటి. అంటే వీటిలో ఉండి పడుకోవడం అని, ధ్యానం చేసుకోవడం అని, దేనికైనా సరే ఇవే బాగానే ఉన్నాయి. అయితే జ్ఞానం అయితే ఇలాగ అక్కడ మీకు ఇక్కడ నుండి చూడండి అది కనబడుతుంది కదా, అది బుద్ధుడి తాలూకా మన అస్థికలు అంటాం కదా, అటువంటివి పెట్టి బంగారం వీటిలో పెట్టి దాని చుట్టూరు వంద రెండు వందల మంది కూర్చొని ధ్యానం చేస్తుంటారట. చూడండి అక్కడ ఉన్నాయి ఆ మెయిన్ అదే అనమాట. అలా అంటే మామూలు అనేసి అన్నారు. ఇక్కడ వీటి తాలూకు వివరాలన్నీ పేర్లు ఇక్కడ ఉన్నాయి, చూద్దాం రండి. ఇలాగ వ్యవహారాలంటే నివాస సముదాయాలు అనుకుంటున్నా జ్ఞానం చేయడానికి. ఇంచుమించు అన్నీ ఒకలాగా ఉన్నాయి, అంతలో తేడాలే లేవు. హెచ్చు తగ్గులు అలాగనే రూమ్ సైజులు అన్నీ ఒకేలాగా ఉన్నాయి. ఇందులో చెప్పుకోవడానికి సపరేట్గా చెప్పుకోవడానికి ఏం లేవు. అవి అక్కడ ఒక నాలుగైదు ఉన్నాయి, ఈ యొక్క ఆరేడు ఉన్నాయి, ఎనిమిది కాలు ఉన్నాయి ఇవి. పైన అయితే కొత్తగా వేసిన ఇటుక అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు కానీ దీన్ని ఏ రిపేర్ చేయకుండా అలాగే వదిలేసామంటే మళ్ళీ మన బా మన వారసులు అంటారు కదా, అదే మన తర్వాత తరం చూడడానికి ఇంకేం ఉండదు. చూడండి ఇంత వెడల్పుని కట్టారు ఇది గోడ.
ఈ పార్టీషన్లో వీళ్ళందరికీ ఇది సమావేశ మందిరం అటండి. శిథిలమైపోయింది, రాయలతో కట్టారు సమావేశ మందిరం. ఈ మందిర తాలూకు స్తంభాలు అన్నమాట. బాగుంది, చూశారు కదా మందిరం. ఇది వంటిల్లు అట, అంటే వీళ్ళందరికీ వంటలు చేసే వంటిల్లు మార్గం అన్నమాట. ఇటు సైడ్ ఇదిగో ఇక్కడ ఉంది ప్రాచీన రాతి మార్గం. అది చూపించు. అది అది మీరు చూసేది గిడ్డంగి. గిడ్డంగి అంటే తెలుసు కదా, భాండాగారం. ఆ పక్కనే వంటగది. వంటగది కపియ భూమి అంటారట వంటగది. కిచెన్ చూద్దాం రండి ఎంత ఉందో. కిచెన్ ఎంట్రన్స్ ఇది. కిచెన్ అయితే చాలా పెద్దది ఉందండి, బాగుంది. కిచెన్ గోడలు చూడండి ఎంత పెద్దవి ఉన్నాయి. దా దా దా. ఇప్పుడు మనం వెళ్ళేది భోజనశాల, ఉపాతనశాల అట. మొత్తం ఇక్కడున్న బౌద్ధ భిక్షులందరికీ ఇక్కడే కూర్చొని భోజనం చేయడం అనమాట. ఇది నేను అనుకుంటున్నాను ఆహార పదార్థాలు వండిని ఇక్కడ ఎట్టి వీళ్ళందరికీ ఈ మధ్యలో అంతా వడ్డించేవారు అనమాట. మీకున్న ఈ పై లేయర్ అంతా కొత్తగా వేసిందటండి ఆ గైడ్ చెప్పిన ప్రకారం. కిందనున్నదైతే అప్పట్లో పూ పూర్వకాలం కట్టింది అనమాట. ఈ కాంక్రీట్ కూడా ఈ కొత్తగా వేసిందే. భోజనశాల కూడా పెద్దదేనండి, ఇంచుమించు నా అంచనా ప్రకారం రెండు వందల యాభై గజాలు ఉంటుంది. రెండు వందల యాభై గజాలు, ఏడు అడుగుల వెడల్పు ఈ లేయరు ఆ లేయరు, మధ్యలో ఒక ఐదు అడుగుల వెడల్పు ఉంది. ఇది మరి ఇది కూర్చోడానికో అటు ఇటు ఇలా కూర్చొని తినడానికో అలాగే ఉంటుందా, కింద కూర్చొని పేదం తినడానికి. ఓకే, ఇది స్టోర్ రూము, ఇది stock room, store keeper room అంట. గిడ్డంగి కావాలి ఇక్కడ ఇవి కూడా వ్యవహారాలేనండి. వీటిని తమదైన ఇదే మొత్తం బౌద్ధ భిక్షులు అందరు కూర్చొని సమావేశ మందిరం అనమాట. కాకపోతే ఇప్పుడు శిథిలమైపోయింది కదా, స్తంభాలు ఒకటే ఉన్నాయి. మీకు ఇటు చూస్తే అక్కడ ప్రార్థన చేసుకున్నది.
ఇక్కడ గృహంలో స్తూపాన్ని పూజ్యమైన దానిగా ప్రతిష్ఠించి దీనిలో బౌద్ధ భిక్షువులు గజ పుస్తకార చైతన్య గృహం. గృహం ముందు ఆ గృహం మనకి సైన్ బోర్డులు ఉన్నాయి. ఆ రోజుల్లో దీని చుట్టూ తిరుగుతూ ప్రార్థనలు చేసేవారు అనుకుంటా. ఇది ఉద్దేశపూర్వక స్తూపాలు ఇవన్నీ ఇవన్నీ చూడండి. చూడడానికి అయితే చాలా బాగున్నాయండి. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టినవి ఇవన్నీ. అర్ధవృత్తాకార చైత్య గృహము. దీని అర్థాలు అంతగా నాకు తెలియదు, తెలిసిన వాళ్ళంటే కామెంట్ చేయండి. బాగుంది, ఇది విశాలంగా ఉంది. అప్పుడు పులులు సింహాలు తిరిగిన ప్రదేశాల్లోనే ఎలాగుండేవారో ఇంత కొండ పైన. అక్కడి నుండి ఇక్కడ రావడానికే కష్టం. అట్లా అడవిలో నడుచుకొని తప్పించుకొని రావడం, ఇంత హైట్లో నివసించడం అంటే చాలా కష్టం అండి. ఇదేనండి ప్రధాన స్తూపం అంట. బుద్ధుడి తాలూకా అస్థికులు అంటారు కదా, అవి బంగారంలో కలిపి వీటి మధ్యలో ఉంటుందట. దీని చుట్టూరును బౌద్ధ భిక్షకులు జ్ఞానం చేస్తారట. అదే ప్రార్థన అనొచ్చు, జ్ఞానం అనొచ్చు, చేస్తారంట. ఇక్కడ మన గైడ్ చెప్పాడు అనమాట. ఇక్కడ నుంచి చూస్తే ఈ ఆరం మొత్తం అంతా కనబడుతుంది అనమాట. ఇదంతా ఇది ఒక పెద్ద ఊర్లాగా ఉందండి. మేమైతే ఇంతకుముందు వచ్చేటప్పుడు అవి ఏమి మేము చూడలేదు, కనబడలేదు. ఇప్పుడైతే డెవలప్ చేశారు కదా, అన్నీ కనబడుతున్నాయి. ఇప్పుడు కూడా మనకి కొద్దిగానండి, ఇంకా అటు సైడ్ కొంతగా అటు సైడ్ కొంత ఇంకా ఉన్నాయంట. ఇప్పుడు మీకు బావిలు చూపించాను కదా, అదే నీటి కుంటలు రాయిలు డొలిచేసి చేసినవి. ఇక్కడ మూడు ఉన్నాయి, అవి మొత్తం పదకొండు అట. ఇక్కడ మూడు ఉన్నాయి, అటు సైడ్ కిందన ఎక్కడో ఎనిమిది ఉన్నాయంట. ఇవి నీరు నిల్వ చేసుకొని తాగడానికి, స్నానాలకి కూడా ఎక్కువ యూజ్ చేసేవారట. నీటి నీరు అంటే అప్పట్లో ఎక్కువ వర్షాలు పడేవి కదా, వర్షపు నీరుని అందులో స్టోరేజ్ చేసి అందులో ములగడం, తర్వాత కొన్ని ఏమో స్నానం ఇది మంచినీళ్ళు కానీ ఉంచేవారంట. అటు సైడ్ ఇంకా ఎనిమిది ఉన్నాయంట, ఇక్కడైతే మూడే ఉన్నాయి.
తర్వాత ఇప్పుడు ఈ స్తూపం తాలూకు పేరు ఏంటంటారు, మహాస్తూపం అంటారు అనమాట. స్తూపం అనే పదము ప్రాకృతంలోని తోపు అనే పదము నుండి ఉద్భవించినది. దీని అర్థం దిబ్బ, మౌండ్. మరణించిన వ్యక్తి యొక్క శారీరక అవశేషాలు వాటి బూడిద ఉంచిన దిబ్బ. మరియు ఇది బౌద్ధ మత స్మారక చిహ్నం యొక్క అత్యంత లక్షణం. వాస్తవానికి పూర్వం స్తూపం ఒక జ్ఞాపకార్థ చిహ్నంగానే ఉంది. తర్వాత ఇది కాలక్రమంలో ఆరాధన చిహ్నంగా మారింది. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, చనిపోయిన వాళ్ళ తాలూకా జ్ఞాపకార్థంగానే వాళ్ళ అస్థికలు ఒక దగ్గర పెట్టి పూజించేవారు. అది కాలక్రమేణా అది స్తూపం కింద, ఇంకా అది పూజ పూజా మందిరం కింద, పూజా మందిరం కాదు, పూజ చేసే స్థలం కింద మారిపోయింది అనమాట. ఇప్పుడు వరకు మీకు తొట్లకొండలో ఉన్న బౌద్ధారామం మీకు చూపించాను. అందులోనూ బౌద్ధ భిక్షుకులు ప్రార్థన చేసుకున్నవి, వాళ్ళకి ప్రధాన భిక్షుకులు ప్రాంతము, తర్వాత సమావేశ మందిరం, వంటగదులు, భోజనము, తర్వాత గిడ్డంగి, మొత్తం అన్నీ చూపించాను స్తూపాలన్నీ. ఇక్కడ నాకు వెనకాల కనబడేది కొండ మీద ఉన్న ఈ బౌద్ధారామంకి ఎంట్రన్స్ గేట్. అది అది ఎంట్రన్స్ గేటు. ఇటు ఇక్కడ ఎటువంటి టికెట్ కానీ రుసుములు కానీ తీసుకోరు. కాకపోతే మనం కొండకు దిగుని ఈ రోడ్డుకి ఎంటర్ అయ్యే ముందు ఒక గేట్ ఉంటుంది. అక్కడ వాహనాలకు మాత్రమే టికెట్ తీసుకుంటారు. మేమైతే బైక్ మీద వచ్చాం కదా, ఇరవై రూపాయలు తీసుకున్నారు. ఓన్లీ వాహనాలకు మాత్రం, ఇంకా దేనికి కాదు. ఇక్కడ మీకు ఈ స్తూపాల గురించి చెప్పాలంటే ఇక్కడ మన వాచ్మెన్ ఉన్నారు, ఆయనే చెప్తారు.
కదా.
ఇక మీకు కొండ మీదకి వచ్చాకైతే ఇది ఎంట్రన్స్ ఏరియా అండి. ఇది అంతా పార్కింగ్. ఇది ఎలాగైనా ఇలా చూడడానికి కూడా వెళ్ళొచ్చు. ఇంకా ఏటేటి ఉంది, ఇంకా మేము వెళ్ళలేదు, అది చూపిస్తాను. ఇక్కడ గైడ్ ఉంటాడు అనమాట. ఇక్కడ గై గైడ్ ఉంటాడు. కావాలనుకుంటే అప్ టు సిక్స్ మెంబర్స్ వరకు రెండు వందలట. ఒక బృందంలో ఆరుగురికి రెండు వందలు, సెవెన్ మెంబర్స్ అబవ్ అయితే రెండు వందల యాభై రూపాయలు, ఏడుగురికి దాటి ఉంటే రెండు వందల యాభై రూపాయలు అనమాట. మ్యాక్సిమమ్ పది మెంబర్స్కి వరకు ఆయన వివరిస్తాడు అనమాట. ఆయన చెప్పిన ప్రకారం ఏంటంటే, మీ ఇష్టం అండి, మీరు ఎంత ఇచ్చినా పర్వాలేదు, మీ స్తోమత కొలది యాభై ఇచ్చినా తీసుకుంటాం, వంద ఇచ్చినా తీసుకుంటాం, మా రూల్ ప్రకారం అయితే ఇంతే. తొట్లకొండ ప్రాచీన బౌద్ధారామం ఈ స్థానము. తర్వాత ఇది సముద్రమట్టం నుండి నూట నూట ఇరవై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంది. తర్వాత ఇదైతే క్రీస్తు పూర్వం మూడు వందల సంవత్సరాల నుండి క్రీస్తు శకం మూడు వందల సంవత్సరాల వరకు ఇక్కడ ఉన్నట్టు వీళ్ళకి ఆధారాలు లభించాయి అనమాట. క్రీస్తు పూర్వం మూడు వందల నుంచి క్రీస్తు శకం మూడు వందలు అంటే ఆరు వందల సంవత్సరాలు ఇక్కడ జీవనం గడిపారనమాట బౌద్ధ భిక్షుకులు. విశాఖపట్నం నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలోనూ ఇది ఉందన్నమాట. ఇది వెలుగులోకి ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చింది. భారత నౌకాదళం వాళ్ళకి అనువైన ప్రాంతం నుండి ఏరియల్ సర్వే చేస్తుంటే ఈ బౌద్ధ శిథిలాలు కనబడ్డాయట. అప్పుడు ఎనభై ఎనిమిది నుంచి తొంభై రెండు సంవత్సరంలోనూ రాష్ట్ర పురావస్తు శాఖ పరిశోధనలు చేస్తే ఇక్కడ ఆ సంవత్సరం నుండి అంటే క్రీస్తు పూర్వం మూడు వేల నుంచి మూడు వందల నుంచి క్రీస్తు శకం మూడు వందల వరకు ఇక్కడ నివసించినట్టు ఆధారాలు దొరికాయి అన్నమాట.
బౌద్ధారామం చూశాక మీకు ఇదంతా రోడ్డు వేసాడు అనమాట, ఇలా రౌండ్గాన. ఇదంతా మనం చూస్తే ఎలా ఉంటుందో మీకు. అబ్బో పార్క్ ఉందే. ఆహా
తీరా ఇక్కడ
నౌకలే ఇక్కడ పక్కన. ఓరి నాయనో,
తొట్లకొండ వచ్చామనేసి రైలు బాగుందిరా బాబు, చాలా బాగుంది. నువ్వు అక్కడ ఉన్నావు పడవలో, ఇప్పుడు ఇక్కడ తీసుకో.
ఇది ఎంత ఒకటి ఉన్నదని నాకు తెలియదు. తొట్లకొండ నేను ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితం వచ్చానని చెప్పాను కదా. అప్పుడైతే ఎంత డెవలపింగ్ లేదు, ఎంత లేదు. పదిహేనుకి ఇంకా ఎక్కువ అవుతుంది. కానీ ఇప్పుడైతే బాబోయ్ నేనే కొత్తగా వచ్చినంత ఫీలింగ్ అయ్యాను. అప్పుడైతే మేము మూడు నాలుగు స్తూపాలు ఆ బౌద్ధులు ఉండేది తప్ప ఇంకేమీ అప్పుడు ఆ రోజుల్లో చూడలేదు. ఈ రోజైతే పెద్ద సిటీలాగా ఉంది. తర్వాత మనకి ఫ్యామిలీతో వస్తే పార్క్ కూడా అటు సైడ్ చాలా బాగుంది. ఈ వ్యూ చూడండి, ఇది ఇంకో పక్క అనమాట, ఎంత బాగుందో. వాతావరణం కూడా చల్లగా ఉంది, రోడ్లు కూడా బాగున్నాయి, సేఫ్ జోనే, పర్లేదు, ఫ్యామిలీతో రావచ్చు రండి. మంచి ప్లేస్ అనమాట. మరి వైజాగ్లో ఎంత మంచి ప్లేస్ ఉన్నది అంటే మామూలుగా నాకు తెలుసు, కానీ ఎంత హైలైట్గా ఉంటుంది అనే విషయం అయితే నాకు తెలియదు. నేనైతే మీకు ఫ్యామిలీతో అయితే ఎప్పుడైనా మీరు ఇక్కడికి రండి. మంచి అడవి, తర్వాత టూరిస్ట్ ప్లేసు, తర్వాత మూడు మూడు రెండు వేల సంవత్సరాల క్రితం ప్రాంతం నిర్మించిన ప్రాంతం అంటే బౌద్ధ వృక్షాలు ఉన్నది. ఆ ఆరామాలు ఇవన్నీ చాలా బాగున్నాయి. తర్వాత పిల్లలకు పార్కు బాగుంది, మంచి టూరిస్ట్ ప్లేసు. తర్వాత ఫ్యామిలీతో వస్తే చాలా బెస్ట్. ఓకేనండి, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.
ये भी सर्कुलर साइट साइट मतलब ज्ञान मंदिर है ना। ये मांस राउंड सर्कल में ट्वेंटी नंबर मांस बैठेगा ना, ध्यान करेगा।
వెళ్తీ వెళ్తీ
ये राउंड सर्कल वाला सर्कुलर साइट है, साइट मतलब ज्ञान मंदिर है ना। ये दस नंबर का, बीस नंबर का, चार नंबर का ज्ञान मंदिर पुराना के दिन में है, मेडिसिन पर्पज का ज्ञान मंदिर। ये भी विहारा, विहारा मतलब रहने का जगह। ये गोल गोल वाला ना, ये भी वोटी स्तूपा, वोटी स्तूपा मतलब छोटा टेम्पल। जूनियर बुद्धिस्ट में छोटा सबका राउंड सर्कल में बैठेगा, ध्यान करेगा। सीनियर बुद्धिस्ट में महास्तूपा प्लेटफॉर्म में दो आदमी बैठेगा, ध्यान करेगा। मोस्ट सीनियर मंक में एट नंबर ध्यान करेगा। सरोजा भाई ये सर्कुलर साइट है ना, एट नंबर ध्यान का टाइम है।
అటే చూపించరా.
एंट्रेंस साइड चार आदमी सिक्योरिटी गार्ड पटकने रात का टाइम है। चार आदमी सिक्योरिटी गार्ड कहीं को पटकने दो हजार साल पहले। ये जगह बड़े जंगली area, big forest area sir. जंगली में एनिमल्स आए, लायंस टाइगर्स स्नेक्स है ना। सीनियर मंक तो नाइट स्टॉप करके ना एंट्रेंस साइड चार आदमी सिक्योरिटी गार्ड पटकना पुराना के दिन में। ये लास्ट में वो पीने के पानी टोरे टैंक है ना, आर्कियोलॉजी डिपार्टमेंट बोला ना ट्रेनिंग पिन में इलेवन रॉक कोट सिस्टम तो बोलते एपी गवर्नमेंट घेरा टैंक तैयार करेगा पुराना के दिन में। घेरा टैंक कई को तैयार करेगा दो हजार साल पहले, बिफोर की थ्री हंड्रेड बीसी में दो आदमी का पीने का पानी टोरे टैंक नहीं मिला। मांग के बड़ा सिंगल पत्ता देखेगा ना, पत्ता कट करेगा, बारिश का पानी स्टोरेज करेगा, पानी में अरेंजमेंट डालेगा ना, प्योर वगैरह वाटर पर ड्रिंकिंग वाटर यूज करना सर। टोटल इलेवन टैंक्स है, इधर तीन टैंक्स है sir, west side inside eight tanks है। Total eleven tanks only drinking water storage. South side big natural pond there sir. Hundred fifty number monks bathing water storage sir. पुराना के दिन में Buddhist monks out of country से आता जाता है। China, Japan, Thailand, Andaman Nicobar, Sri Lanka, Gujarat, Nepal, पीछे जहाज में ना जहाज समुद्र तट में एंकर करके ना
तो ये ये कब का बना हुआ है ये?
सर, वो ये नीचे फाउंडे नीचे फाउंडेशन वाला ना, ये भी ओरिजिनल है ना, ये भी ओरिजिनल है।
हाँ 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 हाँ
ये बाद में तैयार करेगा सर, रिपेयर करेगा आर्कियोलॉजी डिपार्टमेंट।
हाँ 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 सेम, हाँ हाँ
सेम ब्रिक तैयार करेगा ना, हाँ नीचे का ब्रिक ओरिजिनल है, ये बाद में ये ये सेम ब्रिक साइज ओल्ड है, न्यू ब्रिक।
ओरिजिनल है। ऐसा नहीं लगता है लिंगपिंडी जैसा ही लग रहा है बिल्कुल।
ఎందుకంటే వెళ్ళేటప్పుడు మేము అలాగ వెళ్ళాం, తిరిగి వెళ్ళేటప్పుడు ఇలాగ వెళ్తాను అనమాట. బౌద్ధరామ గట్టు అలా చుట్టూ తిరిగి మళ్ళీ ఇటే అవుట్ అనమాట. ఇది అది చూడండి, ఇటు కూడా అలా తిరగవచ్చు. ఇంకా చాలా ఉంది. మీకైతే సెవెంటీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ చూపించాను, ఉన్న థర్టీ పర్సెంట్ చూపించలేకపోయాను.